భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు తెలిపెను: మహాముని, ఇప్పుడు భూతశుద్ధిని గురించి తెలిపెదను వినుము. దేవి కుండలిని మూలాధారము నుండి లేచి సుషుమ్నా మార్గమున పయనించుచు బ్రహ్మరంధ్రమును చేరుకొనెను అని మొదట చింతన చేయవలెను. దీని తర్వాత సాధకుడు సోహం అను మంత్రముతో జీవుని బ్రహ్మయందు అనుసంధానము చేయవలెను. దీని తర్వాత తన శరీరము నందలి పాదములు మొదలుకొని మోకాళ్ల వరకు పృథివీ స్థానముగా భావన చేయవలెను. ఈ పృథివీ స్థానము నాలుగు కోణములు కలది, వజ్రము యొక్క చిహ్నముతో కూడినది, పీతవర్ణము కలది. దీని యందు బీజాక్షరము ఒకటి అంకితమై ఉన్నది. మోకాళ్ల నుండి నాభి వరకు గల భాగమును జలస్థానమని భావించవలెను. దీని ఆకారము చంద్రునితో సమానమని తలంచవలెను. దీని యందు రెండు కమల చిహ్నములు అంకితమై ఉన్నవి. ఇది శుక్లవర్ణముతో కూడినది. ఈ జలమండలమును కూడా ఒక బీజమంత్రముతో అంకితమై ఉన్నది. నాభి నుండి కంఠము వరకు గల భాగమును భావన ద్వారా త్రికోణాకార అగ్నిమండల రూపమును చూడవలెను. దీని రంగు ఎరుపు. దీని యందు స్వస్తిక చిహ్నముండును. అది ఇంకొక బీజముతో కూడి ఉండునని భావన చేయవలెను. హృదయము నుండి పై కనుబొమ్మల వరకు గల భాగమును వాయుమండలముగా గుర్తింపవలెను. ఇది ధూమ్రవర్ణముతో విలసిల్లుచుండును. షట్కోణాకారము కలిగి ఉండును. 6 బిందువులతో చిహ్నితమై ఉండును. ఇది కూడా ఇంకొక బీజముతో అంకితమై ఉన్నట్లుగా భావించవలెను. కనుబొమ్మల మధ్య నుండి బ్రహ్మరంధ్రము వరకు ఉన్న భాగము ఆకాశమండలము. ఇది గుండ్రని ఆకారము కలిగి ఉండును. శ్వేతవర్ణము కలిగి పరమ మనోహరమై ఉండును. దీని యందు ఇంకొక బీజము అంకితమై ఉన్నట్లు ధ్యానించవలెను. ఇట్లు చింతన చేసిన తర్వాత ప్రతి భూతమును ఒకదాని యందు ఇంకొకటి లయము చేయవలెను. పృథివిని జలమునందు, జలమును అగ్నియందు, అగ్నిని వాయువునందు, వాయువును ఆకాశమునందు, ఆకాశమును అహంకారమునందు, అహంకారమును మహత్తత్వమునందు, మహత్తత్వమును ప్రకృతి యందు విలీనము చేయవలెను. ఈ ప్రకృతియే అపరబ్రహ్మ లేక మాయా అని చెప్పబడును. దీనిని పరమాత్మయందు లయము చేయబడును. ఇట్లు పరమజ్ఞాన సంపన్నుడై అనాది జన్మల నుండి ప్రోగైన పాప సముదాయమును ఒక పురుషుని రూపమున చింతన చేయవలెను. అతడు ఎడమ కుక్షి యందు కూర్చొని ఉన్నాడు. అంగుష్ట ప్రమాణము కల ఆ పాప పురుషుడు కృష్ణవర్ణము కలవాడు. బ్రహ్మహత్య అతని శిరోభాగము. అతని రెండు భుజములు బంగారమును దొంగిలించినవి. అతడు సురాపాన రూపమైన హృదయముతో కూడి ఉండును. గురుతల్పమే అతని కటిభాగము.
ఈ పాపములు పాపుల యొక్క సాంగత్యమే అని రెండు చర్మములు, ఉపపాతకము అతని మస్తకము. అతడు తన చేతులలో డాలును ఖడ్గమును కలిగి ఉన్నాడు. అతని శరీర వర్ణము నలుపు. దుస్సహమైన ఆ పాప పురుషుని ముఖము అవనతమై ఉన్నట్లు చింతన చేయవలెను. తదుపరి మాయాబీజము మంత్రమును స్మరించుచు పూరక ప్రాణాయామముతో వాయువును నింపి దాని ద్వారా పాపపురుషుని శరీరమును శుష్కింపచేయవలెను. తదుపరి ఇంకొక వహ్ని బీజము ద్వారా అగ్నిని ప్రకటితము చేసి తన శరీరముతో కూడిన ఆ పాపపురుషుని భస్మము చేయవలెను. దాని తర్వాత బుద్ధిమంతుడగు పురుషుడు ఇట్లు చింతన చేయవలెను. కుంభక జపము చేత ఆ పాపపురుషుడు భస్మమయ్యెను. ఇప్పుడు దగ్ధమైన ఆ పురుషుని శరీరమును వేరొక వాయుబీజ రూపముతో రేచక ప్రాణాయామము ద్వారా బయటకు తీసుకొని రావలెను. తదనంతరము విద్వాంసుడైన పురుషుడు తన శరీరము నుండి ఉత్పన్నమైన భస్మమును సుధాబీజమును ఉచ్చరించుట వలన ప్రకటితమైన అమృతముతో దానిని తుడవవలెను. తదుపరి భూబీజముతో ఆ బూడిదను ప్రోగు చేసి సువర్ణ అండము వలె తయారు చేయవలెను. తదనంతరము ఆకాశ బీజమును ఉచ్చరించి ఆ అండమును వికసిత రూపమున మార్చవలెను. ఇట్లు మస్తకము నుండి పాదముల వరకు సమస్త అంగములను విద్వాంసుడు రచింపవలెను. మరలా ఆకాశాది ఐదు భూతములను తన చిత్తమునందు కల్పన చేయవలెను. సోహం ఈ మంత్రం ద్వారా తన హృదయ కమలము మీద ఆత్మను విరాజమానము చేయవలెను. దీని తర్వాత కుండలినితో జీవుడు బ్రహ్మయందు సంయోజితుడు అగును. ఆ కుండలిని పరమాత్మ యొక్క సంయోగముతో సుధామయ జీవిని హృదయరూప కమలము మీద స్థాపించవలెను. తదుపరి మూలాధారమునందు విరాజమానయైన దేవి కుండలిని ధ్యానించవలెను. రక్తవర్ణముతో కూడిన జలముతో ఒక సముద్రము కలదు. అందు ఒక నౌక ఉన్నది. దాని మీద ఒక కమలము వికసించినది. దానిపైన ఈ దేవి విరాజమానురాలై ఉన్నది. ఆ దేవికి ఆరు చేతులు కలవు. ఆమె తన కరకమలములందు త్రిశూలమును, చెరకు ధనస్సును, రత్నమయ పాశమును, అంకుశమును, పంచబాణములను, రక్తముతో నిండిన కపాలమును ధరించి ఉన్నది. మూడు నేత్రములు ఆమె శోభను పెంపొందించుచున్నవి. స్థూలమగు ఉరోజములతో, సుందర నితంబములతో ఆ దేవి విరాజిల్లుచున్నది. అట్టి ప్రాణశక్తి స్వరూప భగవతి కుండలిని మాకు సుఖమును ప్రసాదించుగాక. ఇట్లు పరమాత్మ స్వరూపిణి ప్రాణశక్తి యగు దేవి కుండలిని ధ్యానించవలెను. తదుపరి సకల కార్యములందు అధికారమును పొందుటకై భస్మధారణ చేయవలెను. విభూతిని అలదుకొన్నచో గొప్ప ఫలము కలుగును. తదుపరి భగవానుడగు నారాయణుడు శిరోవ్రత భస్మ మాహాత్మ్యమును, భస్మ భేదమును, భస్మధారణ విధానమును మిగుల విస్తృతముగా వర్ణించి త్రిపుండ్ర మహిమను తెలిపెను.
దీని తర్వాత ఊర్ధ్వపుండ్రధారణ విధానమును మహిమను తెలిపి చివరికి ఇట్లు పలికెను. నారద, భస్మధారణ విస్తృత మహాత్మ్యమును నేను నీకు వినిపించితిని. ఇప్పుడు సంధ్యోపాసన యొక్క ఉత్తమ పుణ్య ప్రసంగమును వినుము. అనగా మొదట ప్రాతకాల సంధ్యోపాసనాది విధానమును తెలిపెదను వినుము. సంధ్య సూర్యుడు ఆకాశమున ఉండగా సూర్యుడు పశ్చిమ దిశకు వెళ్ళినప్పుడు సాయంకాలపు సంధ్య చేయు విధానము కలదు. ఇట్లు మూడు రకములైన సంధ్య ప్రతిదినము చేయుచుండవలెను. దేవర్షి సత్తమ, సూర్యోదయమునకు ముందు తారలు కనిపించినంత వరకు సంధ్యకు ఉత్తమ కాలము. తారలు అదృశ్యమైనప్పటి నుండి సూర్యోదయము వరకు మధ్యమ కాలము. సూర్యోదయమైన తరువాత అధమ కాలముగా పరిగణింపబడును. ఇట్లు మూడు విధములైన ప్రాతకాల సంధ్యలు చెప్పబడినవి. సూర్యుడు కనిపించుచుండగా చేయు సాయంకాలపు సంధ్య ఉత్తమము. సూర్యాస్తమయము తర్వాత తారలు ఉదయించుటకు ముందు చేయబడు సంధ్య నిమ్న శ్రేణికి చెందినదిగా భావించబడినది. సాయంకాలీన సంధ్య ఇట్లు మూడు విధములుగా చెప్పబడినది. బ్రాహ్మణుడు ఒక వృక్షము, దాని మూలములు ఈ సంధ్యలు, వేదములు శాఖలు, ధార్మిక కృత్యములు ఆకులు. అందువలన యత్నపూర్వకముగా మూలములను రక్షింపవలెను. మూలమే ఖండింపబడినచో వృక్షము కాని శాఖల ఉనికి కానీ ఉండదు. సంధ్యను గురించిన జ్ఞానము లేనివాడు సంధ్య చేయడు. అట్టి ద్విజుడు శూద్రునితో సమానుడు. బ్రతికి ఉండి కూడా అతనిని మృతప్రాయుడుగా తలంచవలెను. జన్మాంతరమునందు అతడు కుక్కయగును. అందువలన ద్విజుడు నిత్యము ఉత్తమ సంధ్యోపాసన చేయవలెను. సంధ్యోపాసన లోపించినచో ఏ శుభకార్యమందునూ అతనికి అధికారముండదు. సూర్యోదయము సూర్యాస్తమయముల సమయమున మూడు మూడు ఘడియల వరకు సంధ్యోపాసన చేయవచ్చును. దీని తర్వాత సంధ్య చేసిన ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను. నిశ్చిత సమయము గడిచిపోవగా సంధ్య చేసినచో 4 సార్లు అర్ఘ్యమివ్వవలెను. లేక సంధ్యోపాసనకు ముందు 108 సార్లు గాయత్రిని జపించి అప్పుడు సంధ్యోపాసన చేయవలెను. కొంతకాలము గడిచిపోయినచో ప్రాయశ్చిత్తార్ఘ్యముతో కలిపి 4 సార్లు అర్ఘ్యమివ్వవలెను. ఎక్కువ సమయము గడిచినచో 108 సార్లు గాయత్రిని జపించుట వలన ప్రాయశ్చిత్తము చేసుకొనినట్లుగా అభిప్రాయము. కర్మ చేయు సమయమున గాయత్రీదేవి అధీశ్వరి. అందువలన సంధ్యోపాసన తర్వాతనే సమయోచితముగా కార్యమునందు ప్రవృత్తుడు కావలెను. గృహమునందు చేయబడు సంధ్య సాధారణము, గోశాల యందు చేయబడు సంధ్య మధ్యమమని, నదీ తీరమున చేయబడు సంధ్య ఉత్తమమని, దేవాలయమునందు చేయబడు సంధ్య ఉత్తమోత్తమమని చెప్పబడును. గాయత్రీదేవిని ఉపాసించువాడు ఆ దేవి సమీపముననే సంధ్య చేసుకొనవలెను. మూడు కాలముల యందు సంధ్య నియమపూర్వకముగా చేసినచో అనంత ఫలము లభించును. బ్రాహ్మణులకు గాయత్రీదేవి తప్ప ఇతర దైవమెవరునూ లేరు. బ్రాహ్మణులు విష్ణువును శివుని నిత్యము ఉపాసించినా కూడా మహాదేవి గాయత్రిని ఆరాధించిన దానితో సమానము కాగలదు. ఇది శృతివచనము. దేవి గాయత్రి ఉపాసన సకల వేదముల సారము. బ్రహ్మ మొదలగు దేవతలు కూడా సంధ్యాకాలమునందు ఈ గాయత్రిని ధ్యానించి జపించెదరు. వేదముల ద్వారా ఈ దేవి యొక్క జపము నిత్యము జరుగుచుండును. అందువలన ఈమె వేదోపాస్య అని పిలువబడును. దేవి గాయత్రి వేదములకు తల్లి, ఆదిశక్తి. అందువలన ఈ దేవిని ఉపాసించుట మిక్కిలి అవసరము. నారద, ఇప్పుడు సంధ్యా విధాన క్రమము తెలిపెదను వినుము. కేశవ మొదలగు నామములను ఉచ్చరించి ఆచమనము చేయవలెను. ప్రాణాయామము చేసిన తర్వాత సంధ్యోపాసన యందు ప్రవృత్తుడు కావలెను. ఆ నామములు ఇట్లు చెప్పబడినవి: కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు, విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు, శ్రీధరుడు, హృషీకేశుడు, పద్మనాభుడు, దామోదరుడు, సంకర్షణుడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, పురుషోత్తముడు, అధోక్షజుడు, నారసింహుడు, అచ్యుతుడు, ఉపేంద్రుడు, జనార్దనుడు, హరి, శ్రీకృష్ణుడు. ఈ 24 నామములకు ముందు ఓంకారమును చివరకు స్వాహ నమః లేదా నమః జోడించి ఉచ్చరించి ఆచమనము చేయవలెను. దాని తర్వాత ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః ఈ మూడు మంత్రములతో ఆచమనము చేసి ఓం గోవిందాయ నమః, ఓం మాధవాయ నమః ఈ రెండు మంత్రములతో చేతిని ప్రక్షాళనము చేసుకొనవలెను. మధుసూదనుడు, త్రివిక్రముడు ఈ రెండు నామములతో బొటనవ్రేలి యొక్క మూలము ద్వారా పెదవిని, అట్లే వామన శ్రీధర నామములతో ముఖమును తుడుచుకొనవలెను. హృషికేశుని ఉచ్చరించి ఎడమ చేతిని, పద్మనాభుని రెండు పాదములను, దామోదర మంత్రముతో మస్తకమును, సంకర్షణ శబ్దముతో మధ్య మూడు వ్రేళ్లతో ముఖమును, వాసుదేవ ప్రద్యుమ్న ఈ రెండు నామములతో అంగుష్టమును, చూపుడు వేలి ద్వారా రెండు నాసాపుటములను, అనిరుద్ధ పురుషోత్తమ నామములు రెండింటితో బొటనవ్రేలిని, అనామిక ద్వారా రెండు నేత్రములను, అధోక్షజ నారసింహ ఈ రెండు మంత్రముల ద్వారా రెండు చెవులను, అచ్యుత నామము ఉచ్చరించుచు కనిష్టను, అంగుష్టము ద్వారా నాభిని, జనార్దన మంత్రముతో అరచేతి ద్వారా హృదయమును, ఉపేంద్ర నామముతో తలను, ఓం హరయే నమః, ఓం కృష్ణాయ నమః ఈ రెండు నామములతో దక్షిణ వామ భుజములను తాకవలెను. ఇట్లు నామముల ద్వారా ప్రతి అంగమును స్పృశించు విధానము కలదు. వివేకవంతుడైన పురుషుడు కుడి చేతితో నీరు త్రాగునప్పుడు ఎడమ చేతితో కూడా ఆ పాత్రను తాకవలెను. ఎడమ చేతిని తాకనంత వరకు ఆ నీరు శుద్ధము కాదు. ఆచమనము చేయు చేతి ముద్ర గోవు చెవి ఆకారమున ఉండవలెను. మినపగింజ మునుగునంత నీరు త్రాగు విధానము కలదు. ఎక్కువ తక్కువలు త్రాగరాదు. కుడి చేతిలోని జలమును బొటన చిటికెన వేలు వదిలి తక్కిన వానితో త్రాగవలెను. ఇట్లు ఆచమనము చేయు విధానము కలదు. తదనంతరము ప్రాణాయామము చేయవలెను. ప్రాణాయామమును చేయునప్పుడు మొదట ప్రణవాక్షరమును ఉచ్చరింపవలెను. తన హృదయమునందు ప్రణవమును స్మరించుచు గాయత్రిని జపించవలెను. నాసిక యొక్క దక్షిణ రంధ్రము నుండి వాయువును పీల్చుకొనవలెను. వామరంధ్రము నుండి వాయువును నింపవలెను. వాయువును ధరించి ఉంచుట వీటిని పండితులు రేచక, పూరక, కుంభక ప్రాణాయామము అని అందురు. వాయువును పీల్చినప్పుడు దక్షిణ నాసికను అంగుష్టముతో అణిచి పట్టుకొని ఉండవలెను. దీని తర్వాత కనిష్ఠిక, అనామిక రెండు వ్రేళ్లతో ఎడమ నాసికను మూసివేయవలెను. మధ్యమ తర్జనీలను తాకుట నింద్యము. సకల శాస్త్రములందును సంయమనశీలురగు యోగుల ద్వారా ఈ రేచక, పూరక, కుంభక ప్రాణాయామము వర్ణించబడినది. వాయువును సృష్టించునది రేచకము, పూరించునది పూరకము, సమస్థితిలో ధరించునది కుంభకము అని ఈ ప్రాణాయామము వలన తెలియును. పూరకమును చేయునప్పుడు నీలకమలదళ సమానుడగు శ్యామసుందర చతుర్భుజ భగవానుడగు విష్ణువును నాభి ప్రదేశమున ధ్యానించవలెను. కుంభకమును చేయునప్పుడు భగవంతుని నాభి నుండి ప్రకటితుడై కమలాసనమున విరాజితుడైన అరుణ గౌరవ మిశ్రమ వర్ణముతో ఉన్న చతుర్భుజుడగు బ్రహ్మను హృదయమునందు ధ్యానించవలెను. రేచకము చేయు సమయమును శుద్ధ స్ఫటిక శ్వేతవర్ణము కలిగి నిర్మలుడు పాపములను రూపుమాపు మహాదేవుని లలాటమునందు ధ్యానించవలెను. పూరక ప్రాణాయామముతో పురుషుడు భగవంతుడగు విష్ణు సాయుధ్యమును, కుంభకముతో బ్రహ్మపదమును, రేచకముతో శంకరుని మూడవ పదమునకు అధికారి కాగలడు.